శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
పుస్తక ఆవిష్కరణ తర్వాత చాలా సంతోషంగా ఉంది. మన దుబ్బాకలో మునుపెన్నడూ నిర్వహించని పదవ తరగతి విద్యార్థుల కలయిక కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. ఎవ్వరూ ఊహించని విధంగా మనమే మొట్టమొదటి గెట్ టుగెదర్ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నామని ఇప్పటికీ చెప్పుకుంటుంటారు. Nineteen seventy eight seventy nine batch తర్వాతే ఏ బ్యాచ్ అయినా అని అది చాలదా మనకు దొరికిన ఒక గుర్తింపు. అలాంటి గుర్తింపు ఇప్పుడు కూడా మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడంతో మనల్ని అలరించడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే గడిచిన నలభై ఆరేళ్ల జ్ఞాపకాలను ఒక పుస్తకం రూపంలో చూసుకుంటున్నామంటే మామూలు విషయం కాదు. మీరే అన్నారు ఇది నా భూతో నా భవిష్యత్ అని. మొన్న ఆవిష్కరణ చేసిన ఈ బుక్కే అందుకు సాక్ష్యం. ఇప్పుడు పుస్తకాన్ని కూడా ఆవిష్కరణ చేసుకున్నాము. గతంలో మనం మూడు సార్లు కలుసుకోవడం జరిగింది. మొదటిసారి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల తొమ్మిది, అంటే దాదాపు పదిహేను ఏళ్ల కిందటి ముచ్చట. రెండోసారి హైదరాబాద్లో, అప్పుడు కొంతమంది అటెండ్ అయ్యారు, అందరు కాలేరు. తర్వాత మూడోసారి దుబ్బాకలో, ఇప్పుడు ఇది నాలుగోసారి ఈ కలయిక. ఈ కలయికకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. మన జ్ఞాపకాలను ఈ బుక్గా తీసుకురావడం ఒకటైతే, అది కాకుండా ఎవరూ ఊహించని విధంగా ఆ జ్ఞాపకాలను పుస్తక రూపంలో చూసుకోవడం. ఎప్పుడో నలభై ఆరేళ్ల కిందట చూసిన మన ముఖ కవలికలు ఈ రోజు చూసుకుంటే గుర్తుపట్టనంతగా మారిపోయాయి. మనందరి ప్రస్తుత ఫోటోలను ఇందులో చేర్చుకున్నాము. అందుబాటులో ఉన్న మన ముగ్గురు గురువులైన శ్రీ కేసుగారి రాములు, ఇల్లెందుల నాగభైరయ్య, శ్రీ పులగం రామచంద్రమ్మ గారి అభిప్రాయాలను కూడా ఇందులో పొందుపరుచుకున్నాము. ఎంతో అందంగా తయారైన ఈ పుస్తకంను రూపొందించుటకు నేను పడిన కష్టమంతా మనందరి కలయికతో మటుమాయమైపోయింది. గడిచిన నిన్నను రప్పించలేము, రేపు ఎలా ఉంటుందో ఊహించను లేము. మదిలో మెదులుతున్న అతి సున్నితమైన కారణాలతో అవ్యక్తమైన ఆనందాలను అనుభవించే క్షణాలకు ఎప్పుడూ దూరం కాకూడదు. తెలిసి తెలియక జరిగిన తప్పులేమైనా ఉంటే తెలివిగా సరిదిద్దుకుందాం. మనసులో ఎలాంటి భావాలను పెట్టుకోకుండా అందరం ప్రతి సంవత్సరం ఇలాంటి ఒక రోజును ఆనందంగా ఆస్వాదిద్దాం. ఇంత హుందాతనంగా కార్యక్రమం నిర్వహణ జరగడానికి నా
ఇది మంచి ప్రతి మనిషి కూడా నిజంగా మనము ఎన్నో ఆటుపోట్లను చూస్తాం, ఎన్నో సంఘటనలు మనం జీవితంలో ఎదుర్కొంటాం. కానీ నిజంగా ఇది మరపురాని సంఘటన. ఇంతమందిని ఒక దగ్గర ఒకే వేదిక మీద తీసుకొచ్చి, ఎందుకంటే ఇక్కడ వయసు ప్రభావం లేదు, అందరం చిన్నపిల్లలం అయిపోయినాం. చిన్నపిల్లలం అంటే చిన్నపిల్లలం, మరి చిన్నప్పటి జ్ఞాపకాలను నెమరేసుకుంటూ మళ్ళీ ఇదే ప్రేమ దాదాపు మనం ఐదు సంవత్సరాలు ఈ ఈ భూమి ఈ జగల్లోనే మనం ఐదు సంవత్సరాలు అందరం అరమరికలు లేకుండా, కల్లా కపటం లేకుండా ఎంతో ఆట పాటలతోటి చదువుకొని ఒక ఇంటి కుటుంబ సభ్యుల్లాగా మనం మెదిలిన ప్రాంతం తిరిగి ఆ జ్ఞాపకాల్లోకి తీసుకుపోయింది. ఈ తీసుకుపోయిన ఈ సందర్భాన్ని మన రాజమౌళికి దక్కుతుంది ఈ క్రెడిట్ అంతా. దాన్ని సహకరించిన నా చిన్ననాటి మిత్రుడు బావ కొండ శ్రీనివాస్కే దక్కుతుంది. నిజంగా ఎంత చెప్పు చెప్పుకున్నా తక్కువనే. ఎందుకంటే ఇది ఒకటి కాదు, రెండు కాదు, అరవై సంవత్సరాలు ఎదుర్కొపోతున్నాం అంటే మరి మామూలు విషయం కాదు. ఇది నాకు తెలిసినంత వరకు మన హిస్టరీలోనే ఇది ఇంత ఈ విధంగా బ్యాచ్ కూడా మన దాంట్లో కూడా అందరూ కూడా అన్ని అన్ని రకాల్లో అన్ని రంగాల్లో ఆరితేరిన వాళ్ళు ఉన్నారు. మంచి ఆనిముత్యాలే ఉన్నాయి. ఎక్కడ చూసినా ఏ ముఖం చూసినా చిరునవ్వు, ఎంత అట్టహాసంగా మంచి ఇది కనపడుతుందంటే.
ఇరవై నుంచి పది పదిహేను నుంచి ఇరవై, ముప్పై, నలభై, యాభై, యాభై ఐదు వచ్చేస్తుంది మనకు. తర్వాత గుర్తొస్తుంటే ఏంటంటే ఎన్నో మంచి జ్ఞాపకాలు అవి చెప్పుకోలేము. ఎందుకంటే అంత ఇన్నసెంట్, సిన్సియర్, కొట్టుకునే, తిట్టుకునే, ఏమో చేసుకునే అవన్నీ చాలా సింపుల్ లైఫ్. మనం ఎంత అకాంప్లిష్ చేసుకున్నా కానీ ఆఖరికి అది అక్కడికి వస్తుంది ఫుల్ సర్కిల్. అది ఎక్స్పీరియన్స్ కావాలని నాకు బాగా కోరిక ఉంది. అదే దాంతో ఎప్పుడైనా మాట్లాడేది. అదే మనం ఏంటంటే ఈసారి మన రియూనియన్లో అదే ఎక్స్పీరియన్స్ కావాలని ఒక కోరిక ఉండేది. అయితే రాజమౌళి మేమంతా కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఎట్లా చేద్దాం ప్రోగ్రామ్ అన్న దగ్గరికి వచ్చింది. నేనన్నా మనం చిన్నప్పటిలాగానే గాంధీ దగ్గర కలిసి ఈరోజు స్కూల్ దగ్గర పోదాం అంటే రాజమౌళి అన్నాడు, ఏ అది విచిత్రంగా చూస్తాం అన్నాడు. అంటే అట్లనా మనం డబ్బు కొట్టుకుంటూ పోదాం అంటే జోక్ అనుకున్నాడు ఆయన. నేను ఏదో జోక్లా చేస్తే అప్పుడు మన వీళ్ళు
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.